ఈ రోజు గౌరవ పొద్దుటూరు శాసనసభ్యులు రాచమల్ శివప్రసాద్ రెడ్డి అన్న గారు నాయబ్రావులందరూ కూడా ఒక చారిత్రాత్మకమైనటువంటి అవసరం తీర్చడం జరిగింది గత చరిత్రలో ఎవరు చేయని విధంగా ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో తన సొంత నిధులతో ముప్పై మూడు సెంట్లు స్థలం దాదాపు ఒకటిన్నర కోట్ల రూపాయల పైన వెచ్చించి ఈ రోజు స్థలాన్ని ఎక్కుని న్యాయబ్రహ్మణ కమ్యూనిటీకి కమ్యూనిటీ హాలు కళ్యాణ మండపం కట్టుకునేదానికి ఈ రోజు స్థలదాతగా నిలబడ్డాన్ని ఆంధ్రప్రదేశ్ నాయబురం సేవా సంఘం పొద్దుటూరు జిల్లా అంతా కూడా మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే ఈ రాష్ట్రంలో చాలా మంది నాయకులు చూసాం రాజకీయ నాయకులంటే ఏదో ఎలక్షన్ టైంలో మాటలు చెప్పేసి ఎలక్షన్ అయిపోయిన తర్వాత మర్చిపోవడము లేదా ఏదో ప్రభుత్వ భూము ఎక్కడైనా కొంత స్థలం తీర్చేటటువంటి వ్యక్తులు కానీ తన సొంత నిధులు కోట్ల రూపాయలు పెట్టి ఒక సామాజిక వర్గానికి ఇంత సహాయం చేసేటటువంటి పరిస్థితి ఎక్కడ ఉండదు ఎందుకంటే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నిదర్శనము గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఈ రాష్ట్రంలో పేదల పక్షాన ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ఎస్సీలు బీసీలు నా ఎస్సీలు నా బీసీలు నా ఎస్సీలు నా మైనార్టీలనే ఏ విధంగా పేదల యొక్క ఆర్థిక సామాజిక రాజకీయ అభివృద్ధికి విద్యా అభివృద్ధికి కృషి చేస్తున్నారో ఆ విధంగా ఆయన వారసుడుగా రాచమల్లి సుప్రసాద్ రెడ్డి గారు ఈ ప్రొదుటూరులో ఏ పేద వర్గాలకి ఏ అవసరం వచ్చినా నేను ఉన్నాననేటువంటి ముందుకు రావడం అదిగాక ఈ పొద్దుటూరు పట్టణంలో దాదాపు ఎనిమిది నుంచి పదివేల నాయబుల ఓట్ల ఓటింగ్ ఉన్నప్పుడు కూడా కనీసం ఈ పొద్దుటూరులో చాలా కులాలకు అన్ని రకాల ఆర్థిక స్తోమత ఉన్నటువంటి కులాల కళ్యాణ మండపాలు ఉన్నాయి మరి రజిక నాయబులన్ని చిన్న కులాల స్థలం కొని కట్టుకునేటటువంటి పరిస్థితి లేదు మరి ఇటువంటి పరిస్థితులు గౌరవ శాసనసభ్యులు సభ్యులు ముందుకు రోజు స్థలం ఇవ్వడమే కాదు ఈ రోజు ఇంకొకటి కూడా ఆయన మీరు కళ్యాణ కర్త కళ్యాణ మండపం నిర్మించుకునేటప్పుడు ఆర్థిక సహాయం కూడా చేస్తానని తన యొక్క మనసులోని మాట చెప్పడాన్ని నిజంగా పొద్దుటూరు ప్రజలందరం కూడా మేము స్వాగతిస్తున్నాం నేను కూడా మన నాయబ్రహుల తరఫున మనం అందరం కూడా రాబోయే ఎన్నికల్లో ఏదో మాటలు చెప్పి ఎలక్షన్ లో ముందుకొచ్చి మాటలు చెప్పి ఎన్నికలు అయిపోయిన తర్వాత కనుమరుగయ్యేటటువంటి నాయకులు కాదు నిరంతరం ప్రజల పక్షా నుండి ఇంత సహాయం చేసిన నాయబ్రహులకు మనం రెట్టింపు డబుల్ కృతజ్ఞత తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది రాబోయే ఎన్నికల్లో ఈ ప్రొద్దుటూరు పట్టణ నియోజకవర్గానికి చెందిన ప్రతి నాయబ్రహణుడు సోదరుడు సోదరిమని మనమే స్వచ్ఛందంగా మనమే ప్రచార సాధకులుగా మన ఓట్లే కాదు మన చుట్టుపక్కల ఉన్నటువంటి మన బంధువులు వాళ్ళందరూ కూడా ఓట్లు లేపించి గౌరవ శాసనసభ్యుల్ని అత్యధిక మెజార్టీ గెలిపించి ఈ రాష్ట్ర ప్రతి పేద వర్గాల పక్షాన్ని గౌరవ ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి కావాలి అదేవిధంగా పొద్దుటూరు శాసనసభ్యులు అత్యధిక మెజార్టీతో రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గెలుపులో న్యాయబ్రహుల పాత్ర కూడా కీలకంగా రకంగా ఉందని అన్నప్పుడే మనం ఆ కృతజ్ఞత నిరూపించుకునేట్టుంటది మరి ఇటువంటి శాసనసభ్యులకి ఖచ్చితంగా మేము పొద్దుటూరులో ఉన్న ప్రతి న్యాయబ్రహణ సోదరు సోదరి మేమందరం కూడా అండగా ఉండి గౌరవ శాసనసభ ఎన్నికల్లో మేమే ప్రచార సాధకంగా ముందుంటామని కూడా అదేవిధంగా రాచమల్ల శివప్రసాద్ రెడ్డి గారు కానీ ఈ పార్లమెంట్ సభ్యులు వైఎస్ వైఎస్ అవినాశ్ రెడ్డి గారు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా న్యాయబ్రహణులందరం కూడా అండగా ఉంటాం ఎందుకంటే న్యాయభ్రాములు తోకలు కత్తిరిస్తానన్నటువంటి చంద్రబాబు నాయుడు మేము మర్చిపోయే పరిస్థితి లేదు మా కత్తెరలకు గతంలో పదును పెట్టి చంద్రబాబు నాయుడు తోక కత్తిరించడం జరిగింది తన ముఖ్యమంత్రి తన పార్టీకి ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడికి ఈ దొంగలందరూ ఏకమైన అన్ని రాజకీయ పార్టీలు మూకుమ్మడిగా గౌరవ్ జగన్మోహన్ రెడ్డి పాలన మీద వ్యతిరేకత ప్రజలకు పేద వర్గాలకు వ్యతిరేకంగా వచ్చే వీళ్ళ పార్టీ అభ్యర్థులందరూ కూడా మేము కూడా కట్టర్లకు పదులు పెట్టి ఈ రోజు క్యాలెండర్ ఆవిష్కరణ కాదు త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా యాత్ర మొదలుపెట్టి ఈ రాష్ట్రంలో వీళ్ళందరూ కూడా తోకలు కత్తిరించి జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి ముఖ్యమంత్రిని ఆ దానితో జగన్మోహన్ రెడ్డితో సమానంగా பிரதிடல் சாசி ராசி மொழி கூத்திய மெஜா வச்சதைக்கு ஞாயபான சங்கம் தரம் மேமந்தா நீ தாக்கா தெளிச்சே